హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేస్తున్నానండి. పచ్చడి కాదు, ఊరగాయలాగా చేస్తున్నాను. ఉసిరి ఆవకాయ, ఉసిరి మాగాయను. వీటిని ముందుగా కడిగి చక్కగా శుభ్రం చేసుకుని నేను ఇడ్లీ పాత్రలోనూ ఆవిరి మీద ఉడకబెట్టానండి వీటిని. ఇవి ఆవిరి మీద ఉడకబెట్టినవన్నీ కూడా ఉడికిపోయాయి చక్కగా. ఒక 10 మినిట్స్ ఉంచితే చాలు, చాలా తొందరగానే ఉడికిపోయాయి. వీటిని తీసుకుని పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని చల్లారిపోయాయండి ఇక్కడ. వీటిని ఇప్పుడు తొనల కింద తీసుకుని మనం చాకుతో కానీ కత్తితో కానీ దేనితోనూ నాట్లు పెట్టకుండానే వాటంతటవే తొనలు తొనల కింద చక్కగా వచ్చేస్తున్నాయండి. ఇది మనం అస్సలు ఇబ్బంది పడక్కలేదు, చాలా ఫాస్ట్గా చక్కగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం ఇలా తొనలుగా తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని నేను 2 బౌల్స్లోకి సపరేట్ చేసుకున్నానండి. చక్కగా వచ్చాయి అన్నీ ఇలాగే మొత్తం తొనలన్నీ తీసేసుకున్నాను. బాగా వచ్చాయి ఇవన్నీ. ఇప్పుడు వీటిని 2 బౌల్స్లోకి నేను సపరేట్గా తీసుకుని సగం ఆవకాయ సగం మాగాయ కింద పెట్టుకుంటున్నాను. నాకు ఇలాగ 2 కప్పులు అయ్యాయి, 2 బౌల్స్. దీంట్లోకి నేను వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. ఈ వేరుశనగ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత వీటిలో చక్కగా నూనెలోను ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఇంకో ఆవకాయకి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇంకో పచ్చడి కూడా చేస్తాం మేము. వీటిని చిన్న చిన్న ముక్కల కింద ఉసిరికాయలని చేసుకుని వాటిని చక్కగా కచ్చపచ్చగా దంచుకుని ఉప్పు పసుపు వేసి ఒక గాజు సీసాలు అట్టే పెట్టుకుంటాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసుకుని చేసుకుంటాము. దాన్ని నల్ల పచ్చడి అంటాము. అది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి ఎప్పటికీ కూడా చక్కగా పచ్చగా ఉంటుంది, బంగారం రంగులోను బాగుంటుంది. ఇదివరకు యువతలు ఉంటే అది నల్లగా అయిపోయేది, అందుకని నల్ల పచ్చడి అని అనేవారు. ఆవకాయకి ఒక బౌల్తో బౌల్ ముక్కలు నేను వేగిపోయి తీసుకున్నాను పక్కకి. ఇప్పుడు మాగాయకి కూడా వేయించి పెట్టుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయాయి. మేమైతే నల్ల పచ్చడిలోకి అయితే మాత్రం పచ్చిమిరపకాయలు నంచుకుని తింటాం. లేత పచ్చిమిరపకాయలు చూస్తే మాకు ఉసిరికాయ పచ్చడి గుర్తొస్తుంది.
మనకి కార్తీక మాసంలోనే, ఇప్పుడు ఏడాది అంతా వస్తున్నాయి ఉసిరికాయలు, కానీ కార్తీక మాసంలోనే ఎందుకో ఈ పచ్చడి పెట్టుకోవాలని అనిపిస్తుంది. శీతాకాలం ఈ వింటర్ చూడంగానే ఈ ఉసిరికాయలు చక్కగా బయట కూడా బాగా దొరుకుతాయి. ఆ టైంలో చక్కగా పచ్చడి పెట్టుకుంటే బాగుంటాయి. నేను వీటికి ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నానండి, అది సరిపోతుంది 3 నిమ్మకాయలును. ఇక్కడ ఆవు పొడి, కారం, ఉప్పు ఈ 3 కలిపి నాకు ఒక బౌల్ తోటి బౌల్డ్ ముక్కలకి ముప్పావు బౌలు కారమును ఉప్పు ఆవు పొడి 3 కలుపుకుని తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా కలుపుకుని దీంట్లోనూ వేరుశనగ నూనె వేసుకుని కలుపుకుంటున్నాను. ఇది మనకి ఆవకాయకి వచ్చినంత ఊట మరీ ఎక్కువ దిగదు, కాకపోతే కొంచెం అయితే ఆ ఊట లైట్గా వస్తుంది. ఇది మనం ఆవిరి మీద ఉడకపెట్టుకున్నాం కాబట్టి వెంటనే కలుపుకుని తినేయచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ఊరక్కర్లేదు. దీంట్లో ఇప్పుడు ఒక 3 చెక్కలు నిమ్మకాయ పిండుకున్నాను, ఆ నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. ఇది మరీ ఎక్కువైనా కూడా నిమ్మకాయ డామినేట్ చేసేస్తుంది, అందుకని చాలా తక్కువే వేసుకోవాలి. నాకైతే ఇది చాలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకేంటంటే ఉసిరికాయ పచ్చడి ఫ్లేవరే ఉంటుంది, ఇలా ఉంటేనే బాగుంటుంది. దీన్ని మనం ప్లాస్టిక్ దాంట్లో కానీ లేకపోతే స్టీల్ వాటిల్లో కానీ పెట్టుకుంటే బాగుండదు. గాజు వాటిలో కానీ జాడీల్లో కానీ పెట్టుకుంటే ఈ పచ్చడి బాగుంటుంది. నేను ఇక్కడ గాజు సీసాలో వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం పప్పు నూనె కూడా వేసుకుని అది మూత పెట్టుకుని అలా ఉంచుకుంటే మనకి ఏడాది చక్కగా తినచ్చు, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు తినచ్చు. అంతేనండి, ఆవకాయ అయితే ఉసిరి ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను కొన్ని రోజులు అవతల ఉంచుకుని మిగతా టైంలో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఇది నేను ఇక్కడ వీకే ఇంగువ వాడతానండి. ఇది అసలు చాలా బాగుంటుంది పచ్చళ్ళకి, మనకి ఎక్సలెంట్ ఇంగువ ఇది. అసలు దీన్ని మించిన ఇంగువ లేదని అనిపిస్తుంది. నేనైతే ఇంట్లో వాడకానికి కూడా దీన్నే పొడి కొట్టుకుని డబ్బాలో ఉంచుకుంటాను, అదే వేస్తూ ఉంటాను, ఆ పొడి మీద వేసుకుంటాను నేను, ఇంక వేరే ఇంగువ ఏది వాడను. ఇక్కడ నేను మాగాయకి ఒక అరకప్పు కారం తీసుకున్నాను. పావు కప్పు ఆవాలు మెంతులు రెండు వేయించి పెట్టుకున్నానండి. అది పావు కప్పు ఆవాలు మెంతులు వేయించిన పొడి వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు సాల్ట్ వేసుకున్నాను. దీంట్లోకి మనం కాచిన ఇంగువ పోసి అది చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. దీంట్లో చక్కగా ఇంగువ నూనె ఇంగువ వేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దీనిలో కలుపుకోవాలి. పూర్తిగా చల్లారింది బాగుండదు, అలా అని చెప్పి మరీ వేడివేడి నూనె పోసినా బాగుండదు. కొంచెం మనకు ఆ కారం కమ్మదనం రావాలండి. అందుకని ఒక విసురు గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకుంటాను నేను. మాగాయకైనా అలాగే చేస్తాను, అలాగే ఈ పచ్చడికి కూడా నేను అలాగే చేస్తున్నాను. ఆ కారం కమ్మగా ఉంటుంది అప్పుడు, ఆ కొంచెం వేగి. దీనిలోనూ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంది కదండి ఆయిల్, ఆ గోరువెచ్చదనం కూడా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఆ నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇంకో 1.5 చెక్క వేసుకున్నాను నేను. నాకైతే ఈ నిమ్మకాయ సరిపోయింది. మనం ఉప్పు కారం అది ఏం కావాలన్నా ఈ టైంలోనే ఒకసారి చూసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను అన్నీ కలుపుకున్న తర్వాత నేను రుచి చూస్తున్నాను. నాకైతే అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చడి అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇల్లంతా చక్కగా గుమగుమలాడిపోతుంది ఇంగువ నూనెతోటి. మీరందరూ కూడా తప్పకుండా ఈ సీజన్లో చేసుకుని తిని చూడండి. నాకు కామెంట్ రాయండి ఎలా వచ్చిందో.